అస్సలాము అలైకుం. టేస్టీ పచ్చడి అండి, మామిడి పచ్చడి తురిమింది చాలా టేస్టీగా ఉండిద్ది. పచ్చి మామిడికాయలు తెచ్చి తురిమి ఎలా ఏ పద్ధతితో చేయాలో చెప్తాను. ఇప్పుడు ఏ విధంగా చేయాలో చెప్తాను. ఈ పచ్చి మామిడితో తురిమిన పచ్చడి ఎలా చేయాలో చెప్తానండి. ఫస్ట్ బాగా నీట్గా కడుక్కోవాలి. దీని మీద సొనా ఉండిద్ది జిడ్డుగా, అది మొత్తం పోయేలా కడిగేసి తడిగా ఒక ప్లేట్లో తీసుకోవాలి కొంచెం ఆరడానికి. అప్పుడు ఒక మంచి క్లాత్ తీసుకొని తుడిచేద్దాం. అంటే దీని మీద వాటర్ లేకుండా పొడిగా తుడిచేస్తే పచ్చడి చాలా రోజులు ఉండిద్ది. అందుకని వాటర్ లేకుండా తుడిచేద్దాం క్లాత్తో. చూసారండి, అన్నీ బాగా క్లీన్గా డ్రై చేసుకున్నాం కాయలు. ఇప్పుడు తురుముద్దాం. ఇట్లా తురుమాలండి, అంటే తుక్కు తినే అవసరం లేదు, తుక్కు ఉంటేనే టేస్ట్ ఉండిద్ది మామిడికాయ పచ్చడి. మామిడికాయలని తురిమేసామండి. ఈ తురిమిన దాన్ని ఒక దాంట్లో పెద్ద దాంట్లో వేసుకుందాం. ఈ గ్లాస్ చిన్న గ్లాస్తో సాల్ట్ వేస్తున్నామండి. ఇప్పుడు మొత్తం దీంట్లో వేసి కలిపేద్దాం తురిమిన మామిడికాయ పచ్చడి. సాల్ట్ వేసాం కదండి, ఆ గ్లాస్తోనే కొంచెం తక్కువ కారం వేసుకుంటున్నాను. కారం కొంచెం తక్కువ వేస్తున్నాను, పిల్లలు తింటారని. గరం మసాలా అండి, గరం మసాలా వేసుకుంటే టేస్ట్ ఎక్కువ ఉండిద్ది. ధనియాల పొడి అండి, ఇది మొత్తం వేసి బాగా కలిపేసి ఒక 20 నిమిషాలు పెట్టేద్దాం. మిక్స్ బాగా చేయాలి అంతాక. రెండు చిన్న ఉల్లిపాయలు అండి, పట్టు తీసి దీంట్లో వేసుకోవాలి. పట్టు తీసింది ఇవి కూడా బాగా కలిపేస్తున్నాం, మిక్స్ చేస్తున్నాం. నానితే బాగుంటాయి, పుల్లగా ఉంటాయి. పచ్చళ్ళలోకి ఆవాలండి ఫ్రై చేస్తున్నాం, మిక్సీ పట్టాలి. ఆవాలు కొంచెం ఫ్రై అయ్యాయండి. మెంతులు కొంచెం వేసుకుంటున్నాను. మెంతులు కొంచెం తక్కువ ఫ్రై అయితేనే బాగుంటాయి, ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. మెంతులు అయ్యాక ఒక చిల్లిపాయ అండి, పట్టు తీయకుండా వేయాలి మిక్సీలో. ఆవాలు మెంతులు చల్లగయ్యాక మిక్సీ పొడి పడదాం. ఇప్పుడు పొడి పట్టి ఆ మ్యాంగో తురిమిన దాంట్లో వేయాలి. మిక్సీ పట్టేసామండి, చూడండి. ఇది ఇప్పుడు ఇందులో వేసేసి కలిపేసి పెడదాం. ఇప్పుడు తాలింపుకండి ఆయిల్ వేస్తున్నాను. నేను సన్ఫ్లవర్ వేసుకుంటున్నాను, ఉంటే పల్లీల ఆయిల్ అయినా వేసుకోవచ్చు, టేస్ట్ ఉండిద్ది. ఆయిల్ వేడైందండి, తాలింపు కోసం పెట్టుకున్నాను. ఎండుమిర్చీలు వేసుకుంటున్నాను, ఒక 4 ఎండుమిర్చీలు. మిర్చీలు ఫ్రై అయిపోయాయండి. తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు కలర్ చేంజ్ అయ్యాక కొంచెం జీలకర్ర కరివేపాకు వేసుకుంటున్నాను. తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఇందులో వేసుకుందాం. వేడి ఆయిల్ వేసుకుంటే చాలా రోజులు ఉండిద్దండి నిల్వ, అందుకని కొంచెం వేడి వేడి ఆయిల్లోనే వేసుకోవాలి. టేస్టీ పచ్చడి రెడీ అయిపోయిందండి. తురిమిన పచ్చడి పచ్చి మామిడికాయలతో చాలా రోజులు నిల్వ ఉండిద్దండి. బయట పెడితే ఎలా ఉండిద్ది, ఫ్రిడ్జ్లో ఉంటే సంవత్సరం ఉండిద్దండి. టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ. మా ఛానల్.